గారు ఉంటారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు, అందరూ సభ్యులు ఉంటారు. మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యున్సీకి జవాబు చెప్పు. అరే సభకు రావు, ఆ ఎమ్మెల్యేని రానివ్వు, క్వశ్చన్లు మాత్రం పంపిస్తున్నాడండి రోజును రెండు క్వశ్చన్లు. సభకు రానిప్పుడు క్వశ్చన్లు ఎందుకే, ఇద్దరికి అవకాశం పోతుంది కదా. అంచేత నేను ఏమంటానంటే ఇది ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు, ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను చూసాం గతంలో, మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి. చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు, కొత్త కొత్త వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారని మీరు ఇప్పుడు పేరు విన్నారండి, అందరికీ తెలుసు, స్వతంత్ర సమర యోధులు అతను. ఇప్పుడు శిరీష తాతగారే, మన ఎమ్మెల్యే గారి తాతగారు. మా తాతయ్య గారు గౌతు లచ్చన్న గారి శిష్యులు. ఆ స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు ఆ పార్టీలో మా తాతయ్య గారు గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి వారి నాయకత్వంలో. అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ ఎమ్మెల్యేలు గెలిచారు. వారి గురువు గారు రంగా గారు. ఇప్పుడు నాకు ఇయర్ గుర్తులేదు కానీ fifty forty fifty forty eight fifty members గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో. ఇప్పుడు డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిదే జనతా పార్టీ నుంచి అరవై మంది అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో. గెలిస్తే ఏమైందంటే గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, నెంబర్ సరిపోయిందని. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను, మీరు మాట్లాడాలా. నెంబర్ సరిపోయిందని గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు. కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలి వెళ్ళిపోయారు. గౌతు లచ్చన్న గారిని ప్రతిపక్ష హోదా దిగిపోమని ఎవరు అడగలేదు సభలో, అతనంటే మహాగౌరవం. కానీ గౌతు లచ్చన్న గారు ఒకరోజు సభకు వచ్చి నా నా సభ్యులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కొంతమంది, నేను ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు, నేను రాజీనామా ఇచ్చి వెళ్ళిపోతాను వెళ్ళిపోయారు. అదే మనిషి అంటే, అది నాయకత్వ లక్షణాలు అంటే. ఏంటిది? గౌతు లచ్చన్న గారు ఎవరు డిమాండ్ చేయలేదు. డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు, నేను రాజీనామా.